హలో అండి, అందరికీ నమస్కారం. Indrapalem vlogsకి స్వాగతం. ఈ వీడియోలో మా స్కూల్లో సంక్రాంతి సంబరాలను ఎంత అందంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా జరుపుకున్నామో మీరు కూడా చూసేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను చేసే మరెన్నో వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి. ఇక ఈ వీడియోలో అయితే బొమ్మల కొలువు, హరిదాసు, భోగిపళ్ళు, భోగి మంటలు, ఇదే కదండి పండగంటే. బొమ్మల కొలువును ఏ విధంగా అలంకరించామో, అలాగే ముందు రోజు అయితే పండగకి పువ్వులు లేకుండా అందం ఏముంటుంది చెప్పండి. టీచర్స్ అందరం కలిసి పూలనైతే గుచ్చేసాము, దండలను అయితే గుచ్చుతున్నాము. మా దేవాలయానికి అలంకరించడంతో పాటు మా పిల్లలు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. అందరూ కలిసి చేసుకుంటేనే కదా మరి పండగ అంటే. మీరు కూడా పండగకి అందరూ ఇలానే చేసుకుంటారా? అసలు పండగ అంటే ఏమిటి తెలిస్తే కామెంట్ చేయండి. బంతి పువ్వుల్లోనే కనబడుతుంది కదండి పండగ కళ. ఇక అలంకరణకు పువ్వులు, అరటి చెట్లు, చెరుకు గడలు అన్నీ సిద్ధం అయిపోతున్నాయి. మా పండగ రోజు అయితే వచ్చేసింది, మరి మీరు కూడా చూసేయండి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయా.
ఇంటి ముందు అయితే రంగురంగుల ముగ్గులను అయితే వేసేస్తున్నాము. ఇక్కడ అయితే బొమ్మల కొలువును అలంకరిస్తున్నారు. సంక్రాంతి అంటేనే సంతోషాల సరంభం. మన పండుగల్లో అతిపెద్ద పండుగ అంటే అది సంక్రాంతి. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగు లోగిళ్ళు కలకలలాడిపోతుంటాయి. అందుకే రకరకాల వేడుకలతో సంక్రాంతి జరుపుకుంటారు తెలుగువారు. వాటిలో బొమ్మల కొలువు ఒకటి. సంక్రాంతి వేడుకల్లో బొమ్మల కొలువు జరుపుకోవడం వెనుక గొప్ప ఆంతర్యమే ఉంది. పురాణ పఠనాలను జ్ఞప్తికి తెచ్చేలా బొమ్మల్ని అక్కడ అమర్చడం జరుగుతుంది. తద్వారా ఆ పురాణ విశేషాలు మన తర్వాతి తరం వారికి తెలియజేయాలనే సంకల్పం నుంచి పుట్టుకొచ్చిన తంతు బొమ్మల కొలువు. ఈ సందర్భంగా రకరకాల పాటలను కూడా పాడతారు. మా సార్ అయితే దీపం వెలిగించి స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత భోగిపళ్ళ కార్యక్రమం అయితే జరుగుతుంది. సంక్రాంతి అంటేనే సంతోషాల సరంభం. మన పండుగల్లో అతిపెద్ద పండుగ అంటే అది సంక్రాంతి. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగు లోగిళ్ళు కలకలలాడిపోతుంటాయి. అందుకే రకరకాల వేడుకలతో సంక్రాంతి జరుపుకుంటారు తెలుగువారు. వాటిలో బొమ్మల కొలువు ఒకటి. సంక్రాంతి వేడుకల్లో బొమ్మల కొలువు జరుపుకోవడం వెనుక గొప్ప ఆంతర్యమే ఉంది. పురాణ పఠనాలను జ్ఞప్తికి తెచ్చేలా బొమ్మల్ని అక్కడ అమర్చడం జరుగుతుంది.
తద్వారా ఆ పురాణ విశేషాలు మన తర్వాతి తరం వారికి తెలియజేయాలనే సంకల్పం నుంచి పుట్టుకొచ్చిన తంతు. బొమ్మల కొలువు ఈ సందర్భంగా రకరకాల పాటలను కూడా పాడతారు. భోగి పండుగ రోజున ఇంట్లోని చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగుపండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగిపళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోని అడుగు పెట్టడానికి ముందే అంటే 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై భోగి పండ్లను పోయవచ్చు.
సంక్రాంతి నాడు కొత్త బియ్యంతో పిండి వంటలు చేసుకోవడంలో అర్థం పరమార్థం రెండూ ఉంటాయి. సంక్రాంతి నాటికి పొలాల నుండి వచ్చిన కొత్త బియ్యంతో ఎవరూ అన్నం వండరు. అప్పుడే వండిన బియ్యంతో వండిన అన్నం తింటే అజీర్ణం చేస్తుంది. అందుకే వాటిని నానబెట్టి పిండి ఆడించి బెల్లం పాకం పట్టి అరిసెలు చేస్తారు. అలాగే పాలు పొంగించి కొత్త బియ్యంతో పరమాన్నం కూడా వండుతారు. ఇలా కొత్త బియ్యంతో తయారు చేసిన వంటకాలు తినడం వల్ల అజీర్ణం కూడా చేయదు. అలాగే కొత్త బియ్యంతో వండిన పిండి వంటల్లో భగవంతుడికి నైవేద్యం సమర్పించడం వల్ల సక్రమంగా చేతికి అందిన అందుకు ఆ దేవుడు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఈ 3 రోజుల పాటు జరిగే పండుగల్లో పెద్దలు చిన్నలు కలిసి ఆడి పాడుతూ ఆనందంగా ఉంటారు.
పల్లెల్లో జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి అని అందరూ భావిస్తారు. కానీ నిజానికి పండుగ వెనుక ఉన్న ప్రాముఖ్యత చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. సంక్రాంతి పెద్ద పండుగ అని ఎందుకు అంటారు? అసలు దీని వెనుక ఉన్న ప్రాముఖ్యం ఏంటో తెలుసుకుందాం. సంక్రాంతి అంటే తెలుగు ప్రజల పెద్ద పండుగ. కోస్తాంధ్ర, రాయలసీమల్లో పండుగ కళ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. రంగురంగుల రంగవల్లులు, కొత్త బట్టలు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, కోడిపందాలు, హరిదాసులు, ఇలా పల్లెటూర్లకు సంక్రాంతి పెద్ద శోభ తీసుకువస్తుంది. సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. భోగి పండుగలతో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. భోగి రోజు వేకువజామునే భోగి మంటలు వేసి ఆ మంటల్లో పాత వస్తువుల్ని వేయడం అనాదిగా వస్తున్న ఆచారం. దీనివల్ల కీడు అంతా తొలగిపోయి మంచి రోజులు రావాలని, అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో భోగి మంటలు వేస్తారు. మా పిల్లలతో పాటు టీచర్లను కూడా చక్కగా ఆనందంగా వేసేస్తున్నాం డాన్సులు అయితే. చూసారు కదండి మా భోగిపళ్ళు, భోగి మంటలు, బొమ్మల కొలువులను. ఇంకా అయిపోలేదండి, ఇది part1 మాత్రమే. 2 కూడా ఉంటుంది, part2. అందులో అయితే అరిటాకి భోజనాలు, సందడి చేసే డాన్సులు, ముగ్గులు మా పిల్లలు వేశారు. మరి అవన్నీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. ఇంత అందమైన పండక్కి ఒక లైక్ కొట్టమని నేను చెప్పనవసరం లేదనుకోండి, చూస్తున్న వారికి లైక్ చేయడం తెలుసు కదా. మళ్ళీ part2లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్ బాయ్. సంక్రాంతి శుభాకాంక్షలు.